మనం నవ్వినప్పుడు మన పళ్ళు అందంగా కనపడతాయి. మరి అలాంటి పళ్ళు గురించి మనం కేర్ తీసుకోవాలి. ఈ రోజు మనం పళ్ళు ఆరోగ్యంగా మరియు తెల్లగా ఉండాలంటే ఏం చేయాలో చూద్దాం. ఉల్లిగడ్డ పేస్టులో రెండు తేనె చుక్కలు, కొంచెం నిమ్మరసం కలిపి శుభ్రంగా రుద్దుకుంటే పళ్ళు తెల్లగా మెరుస్తాయి. అరటికాయ తొక్క లోపలి భాగంతో పళ్ళు రుద్ది శుభ్రం చేసుకుంటే పళ్ళు తెల్లగా అవుతాయి. చాలామంది బ్రష్ చేసుకోకుండా కాఫీ లేదా టీ తాగుతారు. అలాంటి వాళ్ళు నీళ్లతో నోట్లో బాగా పుక్కిలించి నోటిని శుభ్రంగా ఉంచుకొని కాఫీ లేదా టీ తాగాలి. ఆహారం తిన్నాక నోట్లో మంచినీళ్లు పోసుకొని బాగా పుక్కిలించి నోటిని శుభ్రం చేసుకోవాలి. పళ్ళు తోమేటప్పుడు గట్టిగా అదిమి తోమకూడదు, అది పళ్లకు హాని చేస్తుంది. తోమేటప్పుడు చిన్నగా బయట లోపల శుభ్రంగా తోముకోవాలి. మీరు బ్రష్ చేసేటప్పుడు అది ఏ పేస్ట్ అయినా సరే దానిపై కొంచెం మెత్తటి ఉప్పు చల్లుకొని తోముకుంటే మంచిది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.